మన నీచమైన ఎక్స్ ఎమ్మెల్యే మహిళలను ఉద్దేశించి ఒక ఎమ్మెల్యేనైనా నన్ను ఎలాంటి మాటలు మాట్లాడాడో, అదేవిధంగా ఈ బుచ్చిరెడ్డిపాళెంలో ఈరోజు ఎంతో మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. ఇలాగా థర్టీ త్రీ పర్సెంట్ రాబోయే రోజుల్లో రిజర్వేషన్ వస్తుంటే మహిళలు ముందుకొచ్చి మేము రాజకీయాల్లో రాణిస్తాము, మీకన్నా మేము బాగా చేసి చూపిస్తాము అని చెప్పి ముందుకొచ్చే ధైర్యవంతమైన మహిళలందరినీ అవినీతి చేయకుండా నీతివంతమైన పాలన చేస్తుంటే అవినీతిని గురించి మేము ప్రశ్నిస్తే అవినీతిని గురించి నువ్వు తిరిగి సమాధానం చెప్పలేక మమ్మల్ని అవహేళన చేసి, అదేమంటే మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పాలంటారు. వాళ్ళు అడిగిన మాటలు ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ వైఎస్ఆర్సీపీలో అమ్మ, ఆడబిడ్డ, కూతురు, చెల్లి ఉన్న వాళ్ళు ఆ మాటలు తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వినిపించి వీళ్ళని క్షేమంగా వదిలితే ఆ రోజు నేను ఇది తప్పు కాదు అని వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం ఇవ్వాలంట, వాళ్ళు మాట్లాడిన చెత్తకి నేను సమాధానం ఇవ్వాలంట. ఏమని సమాధానం ఇవ్వాలి మీకు? మీ చరిత్ర మొత్తం ఈ కోవూరు నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను ఊ అంటే వాళ్ళు మొత్తం వచ్చి చెప్తారు. కడుపు మండిన నా కోవూరు నియోజకవర్గ బిడ్డలు ఎవరో తన తల్లిని అవమానించారు అనే కోపంతో ఏదో కొంత చేస్తే మిగతా అంతా మొత్తం పగలగొట్టుకొని ఈరోజు షామ్యానాలు వేసుకొని ఎగ్జిబిషన్ చేసి మీరందరూ వచ్చి దీన్ని చూసుకోండి, ఇక్కడ ఉండి పెట్టాను చందాలేయండి అని చెప్పి మాట్లాడే మీరు, మీకు సపోర్ట్ చేసే వైసీపీ నాయకులు, నేను ఈ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడుగుతున్నాను, సార్ మీరు ఎందుకు ఎందుకు మీ వాళ్ళని ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు? ఏం తప్పు చేశామని మహిళలము, మహిళలకి ఇంత అన్యాయం ఎందుకు? మీరు మీ ఇంట్లో వాళ్ళని అంటే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి మీరు ఈ మాట్లాడే వాళ్ళకి ఒక్కరికొక్కరికి ఫోన్ చేసి ఏం చేస్తున్నారా మీరు, మీ మాటలు వెనక్కి తీసుకోండి, ఒక మహిళని, కుటుంబ స్త్రీని ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని ఒక్క మాట అడగలేకపోయారు. ఈరోజు రాష్ట్రమంతా, దేశమంతా నా వైపు ఉంది, నాతో ఉంది. అందుకు కారణం తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఇంకా అచ్చొచ్చిన ఆంబోతుల్ని ఊరి మీద వదిలి వాళ్ళు చేసింది నిజము, వాళ్ళు మాట్లాడింది నిజము అని మీ నాయకుల చేత చెప్పిస్తూ, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్నని మాట్లాడిస్తూ, మాట్లాడిన మాటలు నేను వెనక్కి తీసుకొని నేను కరెక్ట్ మాట్లాడినాను అంటాడు.
మనుషులు మాట్లాడే మాటలకైతే నేను బాధపడతా, పశువులు మాట్లాడే మాటలకి నేను ఏ రోజు భయపడను. మీరు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రజల అండదండలు నాకు ఉన్నాయి అని చెప్పి తెలుసుకొని, తిరిగి మళ్ళీ మీరు ఇక్కడికి అడుగు పెట్టలేరు అని తెలుసుకొని ఈ ఫ్రస్ట్రేషన్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. The Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.